హలో అందరికీ, ఈరోజు వీడియోలో సాధారణంగా చేసే మజ్జిగ చారు కాకుండా పాలు కలిపి చేసే ప్రత్యేకమైన మజ్జిగ చారు రెసిపీ మీ అందరి కోసం. మీరు ఇప్పటి వరకు ఈ విధంగా మజ్జిగ చారు చేయకపోతే ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు తీసుకున్నాను. అలాగే ఒక చిన్న టీ గ్లాసు కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను. ఇప్పుడు తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొంచెం పసుపుని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా సొంటి పొడి, కచ్చా పచ్చాగా దంచిన నాలుగు వెల్లుల్లి రెవ్వలు యాడ్ చేసి మరోసారి మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర సొంటి పొడి ఉంటే మాత్రం తప్పకుండా యాడ్ చేయండి, ఇది స్పెషల్ టేస్ట్ ఇస్తుంది. రుచికి తగినంత ఉప్పుని వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ తీసుకున్న పెరుగుని వీడియోలో చూపెట్టే విధంగా మిక్స్ చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టిన తాలింపులోకి ఈ పెరుగు మొత్తం యాడ్ చేయాలి. అలాగే ఒక నాలుగు టీ స్పూన్ల వాటర్ కూడా ఇందులోకి యాడ్ చేయాలి. మనం ముందే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను కూడా యాడ్ చేసి ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి చివరగా గ్రేట్ చేసిన ఎండు కొబ్బరి పొడిని కొంచెం యాడ్ చేసుకొని మరోసారి మొత్తం చక్కగా మిక్స్ చేయాలి. అంతే, మజ్జిగ చారు రెడీ. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఇప్పటి వరకు మీరు చేయకుంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching the video.